Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఆ, రాజశేఖర్ గారు, ఈ ఎపిసోడ్లో మరో కోట్ గురించి మాట్లాడదాము. కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపించింది అనమాట నాకు. మీరు రాసిన కోట్ ఏంటంటే, రకరకాల మోటివేషన్ కోర్సులు చేసిన ఒక వ్యక్తి, జేబులో యాభై వేల రూపాయలు కట్టున్న వ్యక్తి, ఇద్దరిలో ఎవరు పాజిటివ్గా ఆలోచించగలరు, ఎవరు ఎక్కువ ఆత్మవిశ్వాసంగా ఉండగలరు? ఒకసారి చెప్పండి సార్.
ఈ కోట్ రాయటానికి నాకు నా లైఫ్లో నేను ఫిజికల్గా దగ్గరగా ప్రజెంట్ అయిన ఒక ప్రాక్టికల్ ఆస్పెక్ట్.
Hmm.
ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ అని కానీ, మోటివేషన్ కోర్సెస్ అని కానీ, communication skills, positive thinking, confidence building, emotions management, team management, time management, goal setting, ఇలా రకరకాల టాపిక్స్ అన్నీ కలిపి పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సు ఈ టైప్లో అంటే when I was into this career ఆ టైంలో బాగా పాపులర్, ఇప్పుడు కూడా పాపులర్ అవి ఇప్పుడు కూడా నడుస్తున్నాయి.
Time management, <laughs> Hmm.
అయితే ఒక పర్సను ఈ విధంగానే ఈ కోర్సెస్ అన్నీ చేసాడు. కోర్సెస్ అన్నీ చేసి he was big pleader of positive thinking.
Okay.
Positive thinking బాగా ఎక్కడ ఎప్పుడు చూసినా పాజిటివ్ ఆలోచించు, positive thinking, positive thinking, positive thinking, ఈ పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ పాజిటివ్ ఫుల్గా. వాళ్ళ మేడం వాళ్ళ మిస్సెస్ కూడా ఏదైనా అన్నా సరే, ఏ నువ్వు పాజిటివ్గా ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, ఇది ఉండాలి అంటే ఈ అమ్మాయికి పాపం ఎంత కడుపు మండిందో. ఆ అమ్మాయి కూర్చోండి ఒకసారి, కూర్చోండి, మీరు చెప్తున్న positive thinking, confidence building, positive attitude ఏవైతే లిస్ట్ చెప్పారు కదా, అవి ఏవి నాకు తెలియదు, అవి ఏవి నాకు తెలియదు. ఒక్కసారి బయటికి వెళ్ళి వాటన్నిటినీ వాడి వాటన్నిటినీ వాడి ఏది వాడతారో నాకు సంబంధం లేదు.
<coughs>
పాజిటివ్ థింకింగ్ వాడతావా, టైం మేనేజ్మెంట్ వాడతావా, అది వాడతావా, ఏది వాడతారో నాకు తెలియదు. బయటికి వెళ్ళి కిలో బియ్యం తీసుకురా, కిలో బియ్యం తీసుకురా, get me one K G of rice with your positive thinking.
Which is not possible.
Shop వాడికి పాజిటివ్ థింకింగ్ కాదు కదా కావాల్సింది, పైసలు కావాలి వాడికి, పైసలే కాదు, నీ పాజిటివ్ థింకింగ్తో సంబంధం లేదు. సో that really అంటే ఆ పాయింట్ నన్ను బాగా చర్న్ చేసింది అనమాట. People are very crazy behind ఆ పాజిటివ్ థింకింగ్ అని, యాటిట్యూడ్ అని, అదని ఇదని బాగా చేస్తుంటారు. ఈ చేస్తూ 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 ఉన్నప్పుడు క్రేజీ అనమాట. So people forget the objective of that. అంటే ఈ పాజిటివ్ థింకింగ్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇవన్నీ కూడా దేనికంటే వీటిని money రూపంలో కన్వర్ట్ చేయగలగటానికి. Money రూపంలో కన్వర్ట్ చేస్తే మామూలుగా పనిచేసి money సంపాదించేవాడి కంటే ఈ యాటిట్యూడ్తో ఈ స్కిల్స్తో ఉన్నవాడు ఎక్కువ డబ్బు సంపాదించగలడు అనేది బేసిక్ ఫండమెంటల్ పాయింట్.
అవును.
సో అల్టిమేట్గా it is leading to making money. ఈ మేకింగ్ money అని జరగనప్పుడు నువ్వు ఎన్ని కోర్సులు చేసినా అది నీ వరకు నీకు ఒక ఆత్మసంతృప్తిని కలిగించవచ్చు, లేదా అదొక ఒక బ్లిస్ఫుల్ ఫీలింగ్ని కలిగించవచ్చు. It is your internal feeling అని కలిగిస్తుంది. కానీ బయటకు వెళ్తే కప్పు కాఫీ కూడా రాదు.
రైట్? సో ఇక్కడ అదేంటంటే ఇక్కడ ఈ విధంగా ఈ మోటివేషన్ లెక్చర్స్ విని, పుస్తకాలు చూసి చదివి, వీడియోస్ విని, అంటే it was a trend. అంటే నా- నాకు బాగా ట్రెండ్ అన్నాడు. ప్రతి వాళ్ళు కూడా దాని గురించి మాట్లాడేవాళ్ళు అనమాట. అసలు అట్లుండాలి, ఇట్లుండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి, అది ఉండాలి, ఇవన్నీ మాట్లాడేవాళ్ళు. So I too was the best person like that. నేను కూడా ఇక విపరీతంగా రెచ్చిపోయేవాడు. When I had came across this incident, ఈ ఇన్సిడెంట్ గురించి తెలిసిన తర్వాత, అంటే I was physically present అనుకోండి, తెలిసిన తర్వాత అది నన్ను బాగా స్లాప్ ఆన్ the face అంటారు కదా, తమాషా ఫ్యాట్ వన్ కొట్టినట్టు అయింది, చెంపదెబ్బ కొట్టినట్టు అయింది. నేను ఆలోచనలో పడ్డా. ఆలోచన పడ్డదా, then it process started అనమాట. ప్రాసెస్ స్టార్ట్ అయ్యి నాకు అర్థమైందండి, ఈ పాజిటివ్ థింకింగ్, యాటిట్యూడా, మోటివేషనల్ కోర్సెస్ నువ్వు ఎన్ని చేసినా that has to be converted to money. అది మనీకి కన్వర్ట్ కాని పక్షంలో అది నువ్వు చేసినా చేయకపోయినా ఒకటే.
అంటే మీరు చెప్పింది ఇక్కడ ఏంటంటే, మనం ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నాము అంటే, ఏదైనా స్కిల్ నేర్చుకుంటున్నాము అంటే, ఆ స్కిల్ మనకు ఒక వాల్యూ అడిషన్లో అయ్యి దాన్ని మనం వాడుకొని దాని ద్వారా ఎలాగో అలా డబ్బులు అనేది సంపాదించాలి.
అంతే, లేకపోతే వేస్ట్. అలా లేనప్పుడు నీ దగ్గర పాజిటివ్ థింకింగ్ ఉంది, ఏం చేసుకుంటావు?
కరెక్ట్.
పాజిటివ్ థింకింగ్ తోటి నీకు పచ్చడి మెతుకులు కూడా రావట్లే.
అవును.
What you do? ఏం చేస్తావు? ఎంతమంది ఈ పాజిటివ్ థింకర్స్కి పెళ్ళాలు వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. సారీ టు ఇలా ప్రాస వచ్చిందని చెప్పాను కానీ నా మీనింగ్ అది కాదు. ఓకే, సి ఇక్కడ పాయింట్ మీరు చూస్తే కనుక అదే, అందుకని ఆ కోట్ అనమాట. ఒక ఒక విజువల్ అంటే జనాలకు ఒక దృశ్యాన్ని ఇస్తున్నాను అనమాట. ఏంటంటే ఒకడు పది ఇరవై మోటివేషన్ కోర్సులు చేసాడు, is fully. ఇంకోటి ఈ కోర్సులు ఏం చేయలేదు, కానీ వాడి జేబులో యాభై వేలు కట్ అవుతుంది. ఇప్పుడు ఇద్దరు రోడ్డు మీద నిల్చున్నారు. వీడు రోడ్డు మీద ఏం లేకుండా నిల్చున్నాడు, వీడు రోడ్డు మీద ఏం లేకుండా నిల్చున్నాడు. ఏ సపోర్ట్ లేకుండా వీడు నిల్చున్నాడు, ఏ సపోర్ట్ లేకుండా వీడు నిల్చున్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో కాన్ఫిడెంట్గా చల్ చూసుకుందాం అని ఎవడు ఉంటాడు?
ఎవరి జేబులో అయితే యాభై వేలు ఉన్నాయి.
మరి వీడి కోర్సులు చేయలేదు కదా. పాజిటివ్ ఎవడు ఉంటాడు అంటే విత్ పాజిటివ్ బ్రైట్ చూద్దాం, లైఫ్లో ఏదైనా చేద్దాం అంటే I have, నేను చెయ్యగలను అన్న కాన్ఫిడెన్స్ తోటి కానీ, ఆ చేయగలను అన్న పాజిటివ్ యాటిట్యూడ్ తోటి కానీ డబ్బులు కూడా చేయగలడు. రైట్? ఇంకోటి విషయం మీరు చూస్తే కనుక ఈ కోర్సులు చేసిన వ్యక్తి కూడా అల్టిమేట్గా money మనీకే రావాలి.
అవును.
ఈ money ఉన్న వ్యక్తి యొక్క పర్స ఒక చిన్న విషయం చెప్దాం. ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వీళ్ళిద్దరిలో తనకి బేస్ లేని వాడు తొందరగా షేక్ అవుతాడు.
అవును.
జేబులో డబ్బులు ఉన్నవాడు తొందరగా షేక్ కాడు. అంటే పాజిటివ్ థింకింగ్ వచ్చినట్టేనా?
ఓ ప్రాబ్లం వస్తే వీడు భయపడతాడు, వీడు అంత తొందరగా భయపడ్డు.
అంటే ఇతను నేర్చుకోకున్నా నేర్చుకోకున్నా కానీ ఇతని దగ్గర పాజిటివ్ పాజిటివ్ థింకింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. That creates confidence అనేది ఇది క్రియేట్ చేస్తుంది. కమ్యూనికేషన్ అన్నాం అనుకోండి, ఏమంటారు జనరల్గా మనకు మోటివేషన్ కోర్సులు ఏం చెప్తారు? కాన్ఫిడెంట్గా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఉండాలి, ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయాలి, స్మైల్ తోటి ఉండాలి, ధైర్యంగా మాట్లాడాలి. ఓకే, ఇవన్నీ డబ్బులుంటే వస్తాయా?
<laughs>
వస్తాయి కదా, డబ్బులుంటే వస్తాయి ఆటోమేటిక్గా.
అవును.
దీనికి అంటే ఈ డబ్బులుంటే ఈజీగా వచ్చేసే విషయానికి మనం ఎంతో ప్రాక్టీస్ చేస్తే కానీ ఈ స్కిల్స్ ద్వారా, కోర్సెస్ ద్వారా మనం అంటే వాడమీటి సైజ్ కోర్సులు తక్కువని ఇది చెయ్యొద్దని నా ఉద్దేశం కాదు, కోర్సులు చేయొద్దని నా ఉద్దేశం కాదు.
అర్థమైంది.
అర్థం చేసుకోవాల్సిన విషయం, ఈ కోర్సు నువ్వు ఎందుకు చేస్తున్నావు
అది నీకు తెలిసి ఉండాలి ఫస్ట్.
అది నీకు తెలిసి ఉండాలి. లేదు ఈ కోర్సు చేయటం దగ్గరే నువ్వు ఆగిపోయావు అనుకో, నీ ఏ కోర్సుకి ఎంతైతే డబ్బు నువ్వు ఖర్చు పెట్టావో ఆ డబ్బు వేస్ట్ అవుతుంది. You are wasting your money అన్నట్టు అవుతుంది. It is not investing. ఇప్పుడు జనరల్గా మనం ఇట్లాంటి కోర్సులు ఎందుకు చేస్తాం? We invest on our self. మనం ఏం చెప్తాం? మన మీద మనం పెట్టుబడి పెట్టుకుంటాం, మనం మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇన్వెస్ట్ అన్నప్పుడు ఏం కావాలి? ఇన్వెస్ట్ అన్నప్పుడు రిటర్న్స్ కూడా రావాలి కదా.
అవును.
ఆ రిటర్న్స్ రాకపోయినప్పుడు ఇది ఇన్వెస్ట్ ఎట్లా అవుతుంది? వేస్ట్ అవుతుంది కదా.
అవును.
So your time is wasted, your money is wasted, your efforts are wasted if you are not able to convert it into the form of more income.
Correct.
So ఇక్కడ పాయింట్ నేను ఈ కొటేషన్ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, బాబు నువ్వు ఓన్లీ కోర్సులు చేసినంత మాత్రాన అక్కర్లేదు. నీ కోర్సులు చేసినంత మాత్రాన్ని నీకు ఏదైతే వస్తుందో అది జేబులో డబ్బులున్నా కూడా వస్తుంది. కానీ నీ ఆబ్జెక్టివ్ దీన్ని నుంచి కన్వర్ట్ చేసి money రూపంలో కన్వర్ట్ చేసుకోవాలి. You should earn more, అంతే కదా. ఇప్పుడు మామూలుగా ఈ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, కన్విన్సింగ్ స్కిల్స్ కానీ, లేకపోతే పాజిటివ్ యాటిట్యూడ్ కానీ, పాజిటివ్ థింకింగ్ కానీ లేనివాడు నెలకు యాభై వేలు సంపాదిస్తున్నాడంటే ఇవన్నీ వచ్చిన తర్వాత ఏం చేయాలా?
లక్ష రూపాయలు సంపాదించాలి.
కనీసం అది రానప్పుడు నువ్వు ఈ కోర్సులు చేసి వేస్ట్ కదా అంటాను.
సో మీ పాయింట్ ఇక్కడ అర్థమైంది అనమాట మీరు రాసిన కోట్లో.
సో ఇక్కడ you don't stuck, you don't get stuck only to learn things, you convert it into earning also. Learning is for earning. అంటే you have to keep on learning to go keep on earning అంటారు. ఓకే, బాగానే ఉంది, ఇది కూడా మోటివేషన్ కోటే. నీ కంటిన్యూస్గా ఎర్నింగ్ ఉండాలంటే నీ కంటిన్యూస్ లెర్నింగ్ ఉండాలి, కరెక్టే. కానీ లెర్నింగ్ ఒకటే ఉంటే కుదరదు. లెర్నింగ్ని ఎర్నింగ్గా కన్వర్ట్ చేయడం అనేది కీ కీ పాయింట్. అక్కడ కీ పాయింట్ మిస్ అవుతున్నది ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా లెర్నింగ్ ఒకటే కుదరదు, లెర్నింగ్ని ఎర్నింగ్గా మార్చగలగాలి. లెర్నింగ్ని ఎర్నింగ్గా మార్చలేకపోతే ఈ లెర్నింగ్ నీకు టైం వేస్ట్ ఫ్యాక్టర్. ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావు?
వేస్ట్.
వేస్ట్. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం ఇక్కడ ఒక పర్సన్, హైదరాబాద్లో ఉన్న పర్సన్ ఏదో ఒక పక్కకి వెళ్ళి కొండలెక్కే కోర్సు నేర్చుకున్నాడు.
మౌంటైనీరింగ్ కోర్సు, కొండ ఎట్లే కానీ అట్లాగే హిమాలయాల దాకా ఏది ఎవరెస్ట్ ఎక్కడం కూడా ఎట్లా ఎక్కాలి అనేది నేర్చుకున్నాడు. కోర్సు నేర్చుకున్నాడు. కోర్సు ఆరు నెలల కోర్సు, వన్ ఇయర్ కోర్సు నేర్చుకున్నాడు. దాని గేర్లు గీర్లు అన్నీ పెట్టుకుని ఇక్కడ ఫుల్ ప్రాక్టీస్ చేసాడు. అంతే. అవన్నీ తెచ్చి పెట్టెలో పెట్టేసి అటకెక్కేసి కూర్చున్నాడు.
What is the use?
What is the use కదా? నేనేదో నేర్చుకున్నానని చెప్పి పది మందికి చెప్పడం లేదు. పొద్దున రేపు పొద్దున ముసలోడైన తర్వాత మన వాళ్ళు, అఫ్ కోర్స్ ఇప్పుడు ఇప్పుడు మన వాళ్ళే కూర్చోట్లేదు. ఒకవేళ ఎప్పుడైనా రేపు పొద్దున్న మన వాళ్ళు కానీ లేకపోతే రిటైర్ అయిపోయిన తర్వాత పార్కులో కూర్చుంటారు, రిటైర్ అయిన తర్వాత కాలనీ పార్కుల్లో కాలనీ బెంచీల మీద కూర్చుంటారు కదా జనాలు టైంపాస్కి, అంటే మొబైల్ చూద్దామన్నా కానీ కనిపించని పరిస్థితుల్లో అప్పుడు కూర్చొని పక్కన చెప్తే, నేను నా జీవితంలో కొండలు ఎక్కడం మౌంటైనీరింగ్ కోర్సు కూడా చేశాను సార్, చాలా ఖర్చు పెట్టాను, దానికి పది లక్షల దగ్గర దగ్గర ఖర్చు పెట్టాను, దాని డ్రెస్సులు గిస్సులు ఒక రెండు మూడు లక్షలు అయిపోయింది, నేను నేర్చుకున్నాను
హ్మ్.
అని చెప్పుకోవడం తప్ప ఎందుకు పనికిరాదు.
<laughs>
Then what is the use? This is what I మీరు నేర్చుకునేదాన్ని నేర్చుకోండి, నేర్చుకున్న దాన్ని money రూపంలో ఎర్నింగ్ రూపంలో కన్వర్ట్ చేయటం అనేది దాని యొక్క ఆబ్జెక్టివ్. అది కన్వర్ట్ చేయలేకపోతే నీ దగ్గర నాలెడ్జ్ నాలెడ్జ్గానే ఉంటుంది. నాలెడ్జ్ is the power అంటారు,
ఆ పవర్‌ని యూటిలైజ్ చేసుకోవాలి.
నాలెడ్జ్ is the power అంటారు. నేనేం చెప్తానంటే knowledge is useless, knowledge is waste, knowledge is crap, knowledge is total total useless unless used. Knowledge అనేది ఉపయోగించకపోతే ఉపయోగం ఉపయోగానికి రానిది.
హ్మ్.
నాలెడ్జ్ని యూజ్ చేస్తేనే యూస్ఫుల్, అది యూజ్ చేయకపోతే అది యూజ్లెస్ అది. So we have to understand the difference. That's what the quote is. That's what the quote is.
చాలా కరెక్ట్‌గా చెప్పారనమాట. సార్ చెప్పినట్టు నాలెడ్జ్ గానీ, ఐడియాస్ గానీ అన్నీ కూడా ప్రైస్‌లెస్. అంటే దానికి విలువ ఉండదనమాట. మనకు ఒకవేళ దానికి విలువ కావాలి అంటే మనం దాన్ని ఎగ్జిక్యూషన్‌లో చూపించాలి. అప్పుడే మనకు రిటర్న్స్ వస్తాయన్నమాట. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.